అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు. గీతా జయంతి సందర్భంగా ఆ శ్రీకృష్ణ భగవానుని అనుగ్రహం అందరికీ కలగాలి. ఈ కలియుగంలో సకల పాపములను తొలగి మోక్షం చేరుకోవాలంటే మోక్షం ప్రసాదించే శ్రీకృష్ణ భగవాన్ని ఎలా ప్రార్థించాలి ఈ కలియుగంలో?
సత్యయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము ఈ మూడు యుగముల జ్ఞానము, వైరాగ్యము ముక్తికి సాధనములై ఉన్నవి. కానీ కలియుగమునందు కేవలం భక్తియే బ్రహ్మ సాయుజ్యమును పొందుటకు సాధనమగుచున్నది. కావున కలియుగములో ముక్తిని పొందవలయునన్న పరమాత్ముడగు శ్రీకృష్ణుని చరణ కమలములను ధ్యానించుము. ఆయన కృపచేత నీ సమస్త దుఃఖములు తొలగును. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈనాటి ఆణిముత్యం: కలియుగములో భగవన్నామస్మరణ ముఖ్యం.